కాకినాడ జిల్లా పిఠాపురంలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ముద్రగడ YCP లో చేరనున్నట్లు జోరుగా ప్రచారం సాగుతోంది. ఆయన్ను పిఠాపురం నుంచి పోటీకి దింపే అవకాశాలున్నాయని అంటున్నారు. లేదంటే ముద్రగడ కుటుంబం నుంచి ఒకరు బరిలో దిగే ఛాన్స్ ఉంటుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్పై ముద్రగడను పోటీలో నిలిపేందుకు అధికార పార్టీ కసరత్తు చేస్తోంది. YCP పిఠాపురం ఇన్ఛార్జ్ వంగా గీత విశ్వనాథానికి సీఎంఓ ఆఫీస్ నుంచి పిలుపొచ్చింది. పిఠాపురం ఇన్ఛార్జ్ను మార్చే దిశగా అధిష్టానం ఆలోచనలు చేస్తోంది. గాజువాకలో కూడా పవన్ కళ్యాణ్ మరోసారి రీసర్వే చేయిస్తున్నారు. మరోవైపు అసంతృప్తిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మతో అధికార పార్టీ మంతనాలు జరుపుతోంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్, Mudragada Padmanabham YCP లో చేరనున్నారు అన్న వార్తలు ఎంతవరకు నిజం? అంటే అధికారికంగా ఎప్పుడో ఒక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.
హరీష, ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక ముద్రగడ ముద్రగడ రాజకీయ పైన అయితే మాత్రం పలు మలుపులు కూడా తిరుగుతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అధికార పార్టీ వైపు చూసిన ముద్రగడ కొద్ది రోజుల క్రితం కనుక చూసుకుంటే కనుక ఇటు టీడీపీ జనసేనలో పార్టీలో చేరతారని చెప్పి వార్తలు అయితే మాత్రం గట్టిగా వినిపించాయని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి సమీకరణాలు కూడా నడిచాయి. అయితే తాడేపల్లిగూడెంకి సంబంధించి జనసేన నేతలు కూడా ముద్రగడతో టచ్ లోకి వెళ్లారు. అనంతరం కూడా స్తబ్దతగా కూడా ఆగిపోయిన పరిస్థితి కూడా కొనసాగింది. తర్వాత మరలా మరోసారి అధికార పార్టీ వైపు అయితే మాత్రం చూస్తారని చెప్పి
అధికార పార్టీ వైపు అయితే మాత్రం చూస్తారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. దానికి సంబంధించి కొంతమంది YCP కార్యకర్తలు కూడా ముద్రగడ నివాసానికి అయితే మాత్రం చేరుకుంటున్నారు. చేరుకొని అధికార పార్టీకి అయితే రావాలని చెప్పి ఆహ్వానిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే YCP పెద్దలు అయితే మాత్రం ముద్రగడకి అయితే టచ్లో వెళ్ళినట్టు తెలుస్తుంది. టచ్లోకి వెళ్ళిన తర్వాత ఇటు Mudragada Padmanabham పిఠాపురం నుంచి పోటీ చేస్తారా, లేకపోతే ఆ కుటుంబం నుంచి ఒకరు కొడుకు గిరి పోటీ చేస్తారా అనేది మాత్రం ఉత్కంఠగా మారిన అంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మరొక రెండు మూడు రోజుల్లో కూడా అధికార ప్రకటన కూడా వచ్చే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. అంటే ముద్రగడ రాజకీయ ప్రయాణానికి సంబంధించి ప్రతిదీ కూడా ఒక సంచలనంగానే మారుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి అంటే సమాచారం లేకుండా పూర్తి స్థాయిలో YCP అధికార పెద్దలైతే మాత్రం గోప్యంగానే మంతనాలు చేస్తున్నట్లయితే మాత్రం సమాచారం తెలుస్తుంది. అందులో భాగంగానే పిఠాపురం ఇన్ఛార్జిగా సమన్వయకర్తగా నియమించిన వంగా గీతా విశ్వనాథాన్ని నిన్న సీఎంఓ ఆఫీస్ కూడా పిలిపించి పూర్తి స్థాయిలో మంతనాలు కూడా చేసినట్లయితే మాత్రం తెలుస్తుంది. అంటే పిఠాపురం నుంచి ముద్రగడ కనుక YCP లో చేరితే ఖచ్చితంగా పిఠాపురం సీట్ అయితే మాత్రం ఆశిస్తారు. ఆ పిఠాపురం నుంచి పోటీ చేసేందుకైతే మాత్రం రంగం సిద్ధం చేసుకున్నారు. గతంలో కనుక మనం చూసుకుంటే కనుక ఇటు పిఠాపురం, కాకినాడ ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ముద్రగడ వర్గీయులు అయితే మాత్రం కొన్ని సమీకరణాలు అంటే కొన్ని విచారణ కూడా చేసిన పరిస్థితి ఉంది. అంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా వెళ్తే కనుక మనకి గెలుపు అవకాశాలు అనే అంశంపై పూర్తి స్థాయిలో చర్య పూర్తి స్థాయిలో కనుక మనకి ఎంక్వైరీ కనుక చేసుకున్న నేపథ్యంలో ప్రస్తుతానికి అయితే మాత్రం పిఠాపురం నుంచి అయితే మాత్రం గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఉన్నాయన్న పరిస్థితుల్లో పిఠాపురం నుంచే Mudragada Padmanabham పోటీ చేసేందుకైతే రంగం సిద్ధం చేసుకున్నారు. ఇందులో భాగంగా వంగా గీతా విశ్వనాథాన్ని ఎక్కడి నుంచి పోటీ చేయమంటారు? అయితే ప్రస్తుతం అయితే మాత్రం కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతా విశ్వనాథం అదే స్థానానికి సంబంధించి చలమలశెట్టి సునీల్ అయితే మాత్రం బరిలో ఉన్నట్టు అధికారికంగా ప్రకటించిన నేపథ్యంలో అయితే ఏ వైపు నుంచి ఇటు కాకినాడ నుంచి పోటీ చేస్తారా లేకపోతే పెద్దాపురం నుంచి పోటీ చేస్తారా, ఈ వంగా గీతా విశ్వనాథాన్ని ఎటు నుంచి పెద్దలు ఏ విధంగా సర్దుతారనేది మాత్రం ఒక ఉత్కంఠగా మారే అవకాశం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు హరీష.
Yes Satish
అయితే Mudragada Padmanabham మాత్రం ఖచ్చితంగా అధికార YCP పెద్దలతో అయితే మాత్రం టచ్ లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. అధికార పార్టీలో కూడా వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే పూర్తి స్థాయిలో నిన్న అసంతృప్తి కూడా వ్యక్తం చేశారు. అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఒక లేఖ అయితే రాశారు. ఆ లేఖలో పూర్తిగా నేను ఒక తుప్పు పట్టిన ఇనప ముక్క కింద మీరు చూశారు, అందులోనే నన్ను పట్టించుకోలేదని చెప్పి తన అసంతృప్తిని కూడా వ్యక్తం చేసిన పరిస్థితి నేపథ్యంలో ఖచ్చితంగా ముద్రగడ పిఠాపురం నుంచే పోటీ చేసే అవకాశం కూడా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గం నుంచి గత కొద్ది కాలంగా కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నుంచి పోటీ చేస్తారని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి.
yes
అయితే పవన్ కళ్యాణ్కి ధీటుగా ఆ ముద్రగడ పద్మనాభాన్ని నిలబెట్టేందుకు అధికార పార్టీ వ్యూహం కూడా రచిస్తుందని చెప్పుకోవచ్చు. అంటే Mudragada Padmanabham కాపు ఉద్యమ నేతగా ఉన్నారు. అయితే జనసేన పార్టీ కూడా కాపు ప్రభావిత పార్టీగా ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళిద్దరి మధ్యన కాపులు ఎవరి వైపు ఉంటారనేది మాత్రం ఒక సందిగ్ధమైన పొజిషన్ లో కనిపిస్తుంది. అంటే ఇటు జనసేన పార్టీ వైపు ఉంటారా లేకపోతే ముద్రగడ పార్టీ వైపు ముద్రగడ వైపు ఉంటారా అనే అనే అంశంపై అధికార పార్టీ వ్యూహాత్మకంగా ముద్రగడని తమ తమ పార్టీలోకి తీసుకోవడం ద్వారా కాపుల్ని దగ్గర చేసుకునే ప్రయత్నం అయితే చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే అధికార పార్టీ మేనిఫెస్టోలో కూడా కాపులకు సంబంధించి అంశం కూడా ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ముద్రగడ వాళ్ళకి బలం అయ్యి అవుతారని చెప్పి అధికార పార్టీ వ్యూహం కూడా రచిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు హరీష. ఏదేమైనప్పటికీ కూడా పిఠాపురం అయితే మాత్రం ప్రస్తుతానికి హాట్ టాపిక్ గా ఉంది. ఇదే అంశానికి మనం మనం చూసుకుంటే కనుక మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఎస్వీఎస్ఎన్ వర్మతో కూడా అధికార పార్టీ టచ్ లో కూడా వెళ్తున్నట్లు కూడా మనం చెప్పుకోవచ్చు హరీష.
yes Satish yes Satish ఖచ్చితంగా అంటే మొదటగా ముద్రగడను జనసేనలోకి తీసుకోవాలని భావించినప్పటికీ ఇప్పుడు అనూహ్యంగా ఆయన YCP లో జాయిన్ అవుతున్నారు. పవన్ పైననే పోటీకి ముద్రగడను దింపే ఆలోచనలో YCP ఉంది. అంటే మొత్తంగా ఇక్కడ పవన్ కి ఒక పెద్ద షాక్ అని చెప్పుకోవాలి. ఒకవేళ ముద్రగడని పిఠాపురం నుంచి బరిలోకి దింపితే అంటే ఎటువంటి రాజకీయ సమీకరణాలు అక్కడ చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి టాక్ నడుస్తోంది?
ఒక్కసారిగా మనం చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా పిఠాపురం రాజకీయం వేడెక్కిందనే చెప్పాలి. ఎందుకంటే పిఠాపురం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని వార్తలు వస్తున్న వస్తున్న నేపథ్యంలో ఇటు అధికార పార్టీ ముద్రగడని రంగంలోకి దింపే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో పిఠాపురం నియోజకవర్గం నుంచి ముద్రగడ కూడా బరిలో ఉన్నారు. ఇదే పిఠాపురం నియోజకవర్గం నుంచి అదే పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రస్తుతానికి ఇటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇటు ముద్రగడ ఇద్దరిని కూడా బరిలో దింపితే ఉత్కంఠగా మారే అవకాశం ఉంది. ఎటువైపు ఇటు కాపు ప్రభావిత ప్రాంతంగా కూడా మొద పిఠాపురం నియోజకవర్గాన్ని తీసుకొచ్చు. ఆ కాపు ప్రభావిత ప్రాంతంలో ఒక పక్కన జనసేన అధినేత పవన్ కళ్యాణ్, మరో పక్కన Mudragada Padmanabham. అంటే వీరిద్దరిలో ఎవరికి ఎక్కువ మొగ్గు చెప్పే అవకాశం ఉందనే అంశంపై ఒక టెన్షన్ వాతావరణం కూడా ఇటు కార్యకర్తల్లోనూ, ఇటు జనసేన నాయకులు కావచ్చు, లేకపోతే కాపు నాయకుల్లో కావచ్చు, లేకపోతే ఇటు YCP కార్యకర్తలు కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, వీళ్ళందరిలో కూడా కొనసాగుతున్న పరిస్థితి. అయితే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసే అంశం పూర్తి స్థాయిలో ఇంకా క్లారిటీకి అయితే రాలేదు. ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక గాజువాక నుంచి కూడా మరోసారి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ఏ విధంగా ఉండబోతుంది అనే అంశంపై రీసర్వే కూడా చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో కనుక ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారా లేకపోతే గాజువాక నుంచి పోటీ చేస్తారా అనే అంశంపై పూర్తిగా కూడా ఒక క్లారిటీ అయితే రాలేదు. అయితే అధికార పార్టీ వ్యూహాత్మకంగా కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కనుక పిఠాపురం నుంచి పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభాన్ని అయితే మాత్రం సిద్ధం చేస్తుంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే కనుక ఆ సీటు ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకైతే మాత్రం వచ్చే అవకాశం ఉంది. ఎందువల్లంటే ఆ పిఠాపురం నియోజకవర్గం నుంచి బలంగా టీడీపీ నేత అయితే మాత్రం ఉన్నారు. ఆ నియోజకవర్గ ప్రజల్లో కూడా గెలుస్తారని చెప్పి గెలిపించుకునేందుకైతే మాత్రం ప్రజలు కూడా సిద్ధమవుతున్నారు. ఇదే నేపథ్యంలో కనుక మనం చూసుకుంటే కనుక పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేస్తే Mudragada Padmanabham బరిలో ఉండబోతున్నారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే అధికార పార్టీ నుంచి గీత కాకుండా ముద్రగడ కుటుంబం నుంచి వాళ్ళ అబ్బాయి గిరిని కూడా బరిలోకి దింపే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఒక్కసారిగా రాజకీయాలు అయితే మాత్రం వేడెక్కే అని చెప్పుకోవచ్చు. అయితే వంగ గీతా విశ్వనాథం పిఠాపురం నుంచి పక్కకు పంపిస్తారా లేకపోతే ముద్రగడ పద్మనాభానికి పిఠాపురం నుంచి బరిలోకి దింపుతారా, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచే పోటీ చేస్తారా అనే అంశం అయితే మాత్రం ఈ అన్ని ప్రశ్నలకి మరొక రెండు రెండు మూడు రోజుల్లో అయితే మాత్రం ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది.
Okay
ఏదేమైనప్పటికీ కూడా అధికార పార్టీ అయితే మాత్రం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఇటు ముద్రగడని, అటు ఎస్వీఎస్ఎన్ వర్మని, ఇటు గీతని ముగ్గురిని కూడా ఫిల్ చేసేందుకైతే మాత్రం ప్రయత్నాలు చేస్తుంది. ముగ్గురిని కూడా ఒకే పార్టీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా వర్మ అయితే మాత్రం పూర్తి స్థాయిలో టీడీపీలో ఉంటానని చెప్పి ఖచ్చితంగా చెప్తున్న పరిస్థితి. వర్మకు కూడా టీడీపీ నుంచి కూడా సీటు వస్తుందని కూడా వర్మ చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పిఠాపురం నియోజకవర్గం ఒక్కసారిగా వేడెక్కిందని కూడా మనం చెప్పాలి హరీష.
right, thank you Satish.